దసరా పండుగ నేపథ్యంలో పెద్దపల్లి జిల్లా గోదావరిఖనిలో అలయ్ బలయ్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. సామాజిక ఐక్యవేదిక ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ వేడుకల్లో జాతీయ ఎస్సీ కమిషన్ సభ్యులు వడ్డేపల్లి రామచందర్తో పాటు యాభై కుల సంఘాల ప్రతినిధులు పాల్గొన్నారు. తెలంగాణ సాంప్రదాయం ఉట్టిపడేలా గత పదమూడు సంవత్సరాల నుండి ఈ వేడుకలు నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా తెలంగాణ వంటకాలను అతిథులకు అందించారు. సమాజంలోని అన్ని వర్గాల ప్రజలు కలిసిమెలిసి ఉండేందుకు ఇలాంటి కార్యక్రమాలు దోహదపడతాయని జాతీయ ఎస్సీ కమిషన్ సభ్యులు వడ్డేపల్లి రామచందర్ తెలిపారు.
అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని ప్రాంతాలు, ఏది యొక్క లింగ విభేదం లేకుండా ఒక మన యొక్క ఈ యొక్క మంచి కార్యక్రమం అలయ్ బలయ్ అనేది దసరా తర్వాత ఈ గోదావరిఖనిలో జరుపుకోవడం చాలా సంతోషకరం. ఈ యొక్క కార్యక్రమానికి నేను ముఖ్య అతిథిగా రావడం ఈ యొక్క దేశం యొక్క ఐక్యతకు ఇదొక మనకు ఒక శుభ సూచకంగా నేను భావిస్తున్నాను.
గోదావరిఖని పట్టణ ప్రాంతం లోపల ఖ్యాతం వెంకటరమణ పదమూడు సంవత్సరాల నుండి ఈ అలయ్ బలయ్ కార్యక్రమం నిర్వహిస్తున్నాడు. ఈ అలయ్ బలయ్ కార్యక్రమం ఏంటంటే యాభై కుల సంఘాల ప్రతినిధులు మరియు కుల సంఘాలకు సంబంధించినటువంటి కులస్తులందరూ కూడా ఒక వేదిక మీదకి వచ్చేసి అలయ్ బలయ్ తీసుకొని సామాజికంగా అందరూ కలిసిమెలిసి ఉండాలనే సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది.